హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఇక్కడ చూసినా మనము అంతా కూడా ఒక మూడు నాలుగు ఐదు నెలల లోపల ఉండే పిల్లలండి, ఆరు నెలల లోపల ఉండే పిల్లలు అనేది చూస్తున్నాం. సో ఇవి వచ్చి మనకు ఏం రేట్లు పోతున్నాయి ఏమి కనుక్కుందాం. ప్రజెంట్ అండి మన pileru మార్కెట్లో ఉండే. సో చిన్న పిల్లలు అనేది ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు అనేది దీంట్లో డిమాండ్ ఖచ్చితంగా ఉంటుంది. సో అటువంటి పిల్లలు కూడా ఇప్పుడు ఈ టైంలో కొంచెం తగ్గినాయని చెప్తున్నారు. సో సీజనల్ని బట్టి కాస్త తగ్గడం పెరగడం అనేది మామూలే. సో ఏం రేట్లు పోతున్నాయి, తగ్గింటే ఏం రేట్లు ఉన్నాయి, పెరిగితే ఏం రేట్లు ఉన్నాయి క్లియర్ కనుక్కుందాం. అడ్రస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్ అండి. సో ఇక్కడ వచ్చిండే పిల్లలు పొట్టేలు పిల్లలు కావచ్చు, సో మేక పిల్లలు కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా మనం వీడియోలో అయితే చేస్తున్నాం. సో ఈ వీడియోలో క్లియర్గా రెండు నెలల నుంచి ఆరు నెలలు లోపల ఉండే పిల్లలు పొట్టేలు పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మనం మాట్లాడి రైతుల దగ్గర మనం మాట రేట్లు కనుక్కుంటామండి. సో ఏం రేట్లు చెప్తారో వాళ్ళు ఏం చెప్తారో ఆ రేట్లనే మనం చూపిస్తామండి. ఇక్కడ వచ్చేసరికి బస్ స్టాండ్కు పక్కనే వస్తుంది మార్కెట్ అనేది. రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. సో ఎవరైనా రావాలనుకుంటే మార్కెట్కి అయితే రావచ్చు, లేదంటే దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తున్నది చూడొచ్చండి. సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్, పెద్ద బ్యాచ్ అని చెప్పాలా. సో ఈ బ్యాచ్ కూడా వ్యాపారం జరుగుతుంది. దీంట్లో పొట్టేలు పిల్లల, కొదం పిల్లల, కొదం పిల్లల ఏం రేటుకి అవుతున్నాయి
వాళ్ళు అడిగితే పద్నాలుగున్నరకు, అవి పదాలు
అవే చిన్నయ్య కొదాలా? పద్నాలుగున్నర అడుగుతాను. మీరేం చెప్పారు?
మేము పదహారున్నర చెప్పి పదహారు వేలు ఇవ్వండి.
పదహారున్నర, పదహారున్నర చెప్పి పదహారు ఇమ్మన్నారు, వాళ్ళు పద్నాలుగున్నర అడుగుతున్నారు. ఓకే, ఇక్కడ చూస్తున్న పిల్లలన్నీ కూడా మనకు వ్యాపారానికి అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు నాటు పిల్లలుగా చెప్పుకోవచ్చండి. సో ఎక్కువ అనేది దీంట్లో నాటు పిల్లలే కనిపిస్తున్నాయి. సో నాటు పిల్లలకి జుడిపి పిల్లలకి డిఫరెంట్ ఏమంటే, సో పిల్ల సైజును బట్టి జాతిని మనం మనం ఒక అంచనా వేసుకోవచ్చు అంతే. సో నాటు అనేది బ్రీడ్ అనేది పెద్ద తేడా ఏమి ఉండదు, కొద్దిగా ఇటు అటు ఉంటాయి అనమాట. సో ఇవి వచ్చేసరికి మనకు ప్రైస్ వచ్చేసరికి పదహారు వేల ఐదు వందల రూపాయలు అనేది చెప్తా ఉన్నారు. సో పద్నాలుగు వేలకి పద్నాలుగు వేల ఐదు వందలకి అనేది అడుగుతూ ఉన్నారంట జత మీద. పర్ పెయిర్ వచ్చేసరికి పద్నాలుగు పద్నాలుగున్నరకు ఆ మధ్యలో బేరం జరుగుతుందండి. సో చెప్పినట్టు ఎవరో ఇయ్యరు కాబట్టి తగ్గించుకొని మీరైతే వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ పిల్లలన్నీ కూడా వ్యాపారం జరుగుతున్నాయి. ఆ పక్క చూస్తుండే అవి ఫీమేల్ అనే. కొదాలు ఏం చెప్పారన్నా?
పదమూడున్నర వెయ్యి
పదమూడున్నర చెప్పిండే రేటు. వాళ్ళు ఏమన్నా అడుగుతుండ్రా?
అడుగుతున్నారు.
ఏం రేటు కడుతుండ్రా?
పన్నెండున్నరకు.
పన్నెండున్నరకు కొదాలు అడిగేది. ఓకే, అంతా ఒక నాలుగు నెలలు ఉంటాయి కదా, ఎక్కువ ఉంటాయా? ఆరు నెలలు ఉంటాయా?
నాలుగు మూడున్నర నెల నాలుగు నెలలు ఉంటాయి.
మూడున్నర నెలలు, నాలుగు నెలలు. సో అదే అనమాట. ఫీమేల్స్ వచ్చేసరికి మనకు పదమూడున్నర అట్లా చెప్తానండి, వ్యాపారం చేసుకోవచ్చు. Thirteen thousand five hundred rupees అనేది పర్ పేరు ఫీమేల్ అయితే చెప్తారండి. ఆ సైడ్ ఉండి ఫీమేల్ అనమాట. సో దాని తర్వాత మనం మార్కెట్ లోపలికి ఎంటర్ అయ్యి చూద్దాము దీంట్లో జుడిబీలు ఏం రేటు పోతున్నాయి, ఈ కలర్ మిక్సింగ్ ఉండే పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి అన్నీ కూడా మనం మాట్లాడదామండి. ఒక ఆరు నెలలు మారిగా ఉన్నాయి ఈ బ్యాచ్లో చూసేసరికి. అన్నగారు ఉన్నాయా? అయిపోయినాయా? ఉన్నాయి. ఎంత ఒక ఆరు నెలలు ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? ఆరు నెలల పిల్లలు అన్ని పొటేన్లనా కొదాలు ఏమైనా ఉన్నాయా? అన్ని పొటేన్లే. సో ఇక్కడ చూసినది ఈ బ్యాచ్లో మొత్తం ఆరు నెలలకు వయసుకున్న పొటేలు పిల్లలు చెప్తున్నారండి. సో దీంట్లో ఒకటో రెండు మిక్సింగ్ కలర్స్ కూడా ఉన్నాయి, కొన్ని జుడిబీలు ఉన్నాయి అన్నమాట. జత ఏ రేటు చెప్తారన్నా? పంతొమ్మిది అన్నారా? Nineteen thousand five hundred rupees అనేది జత మీద చెప్తారండి. పర్ పేరు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారు చెప్పడం. సో చెప్పిన రేటు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి తొమ్మిది వందల పది, తొమ్మిది వేల ఏడు వందలు, తొమ్మిది వేల ఎనిమిది వందలు ఆ విధంగా చెప్తారు, కానీ తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి లైవ్ వెయిట్ కానీ మీట్ కానీ మాట్లాడుకుంటే మీట్ ఎత్తుకుంటే మనకు ఒక ఎనిమిది కిలోల నుంచి పది కిలోలు పన్నెండు కిలోల వరకు రావచ్చు. కొన్ని ఇటు అటు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు ముప్పై లోపల అనేది లైవ్ వెయిట్ అనేది వస్తుందండి. సో చెప్పిన రేట్ కంటే మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. అదే ఈ బ్యాచ్ అయితే మనం చూస్తున్నాం. దాని తర్వాత ఎర్ర బిల్లలు ఉన్నాయి. సో దాని తర్వాత జుడి బిల్లలు లోపల ఉన్నాయి, అవి కూడా అవి కూడా చూద్దాం మనం. సో మొత్తం అన్ని రకాల అన్నింటి వస్తాయి. ఏ రకం కావాలన్నా మనకు pileru మార్కెట్లో దొరుకుతాయండి. సో వైట్ ఉంటాయి, రెడ్ ఉంటాయి, బ్లాక్ అండ్ వైట్ ఉంటాయి, అన్నీ కూడా మిక్సింగ్ అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తానండి పిల్లలు కొన్ని అన్నగారు కొన్నారా మీరు? ఇచ్చేటినా? ఏం రేటు చెప్తారన్న చేత అన్నా? పద్నాలుగు. అన్ని పొటేన్లే కదా? అన్ని పొటేన్లే కదా? ఓకే, పద్నాలుగు పద్నాలుగున్నర చెప్తున్నారట చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. ఇవంతా కూడా ఒక మూడున్నర నెల ఆ విధంగా అయితే ఉంటాయి. సో పదమూడున్నరకి ఫైనల్గా ఇస్తామని చెప్తున్నారండి. సో దానికి కూడా కొంచెం వ్యాపారం జరుగుతుంది. వాళ్ళు పదమూడు పన్నెండున్నరకు అడిగినట్టున్నారు. సో పన్నెండున్నర పదమూడున్నర మధ్యలో అయితే జత మీద వ్యాపారం జరుగుతుందండి. Thirteen thousand five hundred rupees, fourteen thousand five hundred rupees అనేది మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. సో ఈ ఎర్ర పిల్లలకు కాస్త డిమాండ్ తక్కువని చెప్పుకోవాలి. ఈ వైట్ పిల్లలతో పోల్చుకుంటే, తెల్ల పిల్లలతో పోల్చుకుంటే ఈ పిల్లలకు కొద్దిగా డిమాండ్ తక్కువ ఉంటుంది. సో ఇక్కడ చూసినా మనకు ఒక ఏడు ఎనిమిది రెండు నెలలు ఉన్నట్టు ఉంటాయి. సో ఈ పిల్లలు ఏం చెప్తారో కనుక్కుందాం మనం.
ఏం గోలా
ఉన్నాయా అమ్మేశారనా? ఉన్నాయా? ఏం చెప్తారన్నా జత?
జత పదివేలు.
ఏం చెప్తారన్నా? సో అనేది వ్యాపారం జరుగుతుందండి. సో రేట్ అనేది మనకు ఏం చెప్తారో చూడాలా. కొంచెం పెద్ద ఒక ఆరు ఏడు నెలల పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. వ్యాపారం జరుగుతా. అబ్బా చెప్పబ్బా రాజా.
अच्छा.
దాని తర్వాత ఇక్కడ చూసాండి జుడిపి పిల్లలు అండి. సో దీంట్లో కూడా బ్లాక్ అండ్ వైట్ ఉంటాయి, కానీ సో బ్లాక్ సపరేట్ ఉంటాయి, వైట్ సపరేట్ ఉంటాయి. సో ఇవి ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతున్నాయి. సో దీంట్లో మనకి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు, పదహారు వేలు పిల్లలను బట్టి రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ ఉంటాయన్నమాట. సో చిన్నపిల్లలు అయితే పదమూడు పద్నాలుగు చెప్తారు. పెద్ద పిల్లలు వచ్చేసరికి పదహారు పదిహేడు వేలు ఆ విధంగా చెప్తారు చెప్పడం. సో చెప్పిన రేటు కంటే ఈ ఇయర్ కాబట్టి చెప్పిన రేటు కంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఉన్నాయా? అమ్మేశారనా? ఉన్నాయి. సో ఈ మూడు పొటేళ్ళు అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఏం చెప్తారన్న తల? మూడు కలిపి నలభై ఐదు వేలు. సో మూడు పొటేళ్ళు కలిపి నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక ఏడు నెలలు ఉంటాయనా? ఎక్కువ ఉంటాయా? ఒక ఏడు నెలలు, సెవెన్ మంత్స్ ఆ విధంగా చెప్తా చెప్తున్నారండి. సో మూడు కలిపి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఈ బ్యాచ్ మీద మొత్తం చెప్తారు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చు. ఇవేం చెప్పారన్నా? మూడు మూడు కలిపి నలభై రెండు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఫార్టీ టూ థౌసండ్ రూపీస్ అనేది ఈ మూడు పిల్లలు చెప్తారండి. సో రెండు మూడు ఉన్నప్పుడు కొన్ని బ్యాచ్ బ్యాచ్గానే చెప్తారు. సో డివైడ్ మీరు దాన్ని బట్టి డివైడ్ చేసుకొని మీరు తీసుకోవచ్చండి. ఈ పిల్లలు మనం చెప్పింది ఇందాక, ఈ పిల్లలు పదమూడు వేల నుంచి పదహారు వేల వరకు అనేది వ్యాపారం జరుగుతుందండి. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం మనము లోపలికి పోతే ఏరియా అంతా కూడా నాటు పిల్లలు, జుడిపి పిల్లలు, అన్ని రకాల పిల్లలు అన్నీ ఉంటాయి. అవునా? ఇక్కడ చూసే పిల్లలన్నీ కూడా నెల్లూరు పల్లాకు వస్తాయండి. దీంట్లో చాలా ఉన్నాయి పల్లా పిల్లలు. చూసేటి మొత్తం నెల్లూరు పల్లా పిల్లలండి. సో దీంట్లో మనకు మూడు ఆరు ఏడు ఎనిమిది పిల్లలు నెల్లూరు పల్లా ఉన్నాయి, మిగతాటి జుడిపి ఉన్నాయి. సో మీడియం సైజు ఉన్నాయి, ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆ విధంగా ఉన్నాయి. ఏం చెప్తారో పిల్లడు కనుక్కుందాం. ఏ చెప్తారు చిన్నాడా? ఇవే జత, ఇవే జత జత పద్దెనిమిది వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి తొమ్మిది వేల రూపాయలు అని చెప్తారండి. నైన్ థౌసండ్ రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తారు. సో చెప్పిన దానికంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు అండి. ఈ పిల్లలు చూస్తాడు మనం వ్యాపారానికి అయితే ఉండనమాట. ఒక్కొక్కటి మనకు కిలో లెక్కన ఎత్తుకుంటే ఒక పద్నాలుగు పదమూడు కిలోలు ఆ విధంగా రావచ్చండి. సో చెప్పిన రేటు ఆ రేటుకినే తగ్గించుకుని వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత కొంచెం మనం లోపలికి పోదాము. ఏడు చూసేటి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇవేం చెప్తారో కనుక్కుందాం. ఇవి పొటేన్లని చెప్పుకోవాలండి. పళ్ళు అయితే వేసిండకపోయి ఉండొచ్చు. సో ఉంటే ఒకవేళ ఏదైనా ఒకటో రెండో రెండు పళ్ళు వేసిండొచ్చు, లేదంటే వేసిండకపోయి ఉండొచ్చు. తల ఏం చెప్తారో కనుక్కుందాం. అనగారు తల ఏం చెప్తారండి? ఇవే తల ఏం చెప్తాను? తల ఒక్కోటి ఏం చెప్తారు? పదహైదు అన్నారా? Fifteen thousand five hundred rupees అని చెప్తారండి. ఇవన్నీ పెద్ద సైజు పిల్లలు పదహైదు వేల ఐదు వందల రూపాయలు అన్నప్పుడు జత మీద మనకి ముప్పై ఒక్క వెయ్యి అనేది చెప్తారండి. సో చెప్పిన రేటు అంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దీంట్లో మనం చిన్నపిల్లలు ఏదన్నా ఉంటే చూద్దాం ఇంకా లోపల వేసి. ఏదో
ఇప్పుడైతే ఇంగ్లీష్లో వస్తుంది.
మనకు ఈ ఏరియా మొత్తం కూడా చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియా అండి. సో పెద్ద పొట్టేళ్ళు దాటిన తర్వాత ఇక్కడ చిన్నపిల్లల ఏరియాకి అనేది వస్తాము. సో ఇక్కడ మనకు ఏ సైజు పిల్లలకైనా దొరుకుతాయి. పొట్టేలు పిల్లలకు సంబంధించి చిన్న పిల్లలు కానించి ఒక నెల రెండు నెలల పిల్లలు కానించి సంవత్సరం పిల్లల వరకు ఏ పిల్ల అయినా దొరుకుతుంది అనమాట. సైజులను బట్టి రేట్లు అనేది ఉంటాయి. మీరు నేను నా సజెషన్ ఏమంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా రండి. సో పిల్లలు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అనుభవం ఉండే వాళ్ళు వస్తే దాన్ని బట్టి అనేది రేట్ అనేది మాట్లాడతారు. సో అనుభవం లేకుంటే కాస్త అనేది రేట్లు అనేది కొంచెం పెరుగుతాయని చెప్తారు. నమస్తే, ఎన్ని తెచ్చావా? ఇరవై నాలుగు తెచ్చావా? అమ్మేనట్టు ఉండవా? కొన్ని ఉన్నాయా? అన్నాళ్ళు చూస్తే దగ్గర దగ్గర ఇరవై ఇరవై నాలుగు పిల్లలు అయితే తెచ్చారంట. అన్నీ ఈ సైజు పిల్లలేనా? ఏం తల పన్నెండు పదకొండున్నర పిల్లల్ని బట్టి. ఇక్కడ చూడొచ్చండి, ఇవంతా కూడా మనకు ఒక తొమ్మిది నెలలు పది నెలలు లోపల అయితే సంవత్సరం లోపల పిల్లలు అండి. పదకొండు పన్నెండు పదమూడు రేట్ అని చెప్తారు. పదమూడు వేలు పదకొండు వేలు పన్నెండు వేలు పిల్లల్ని బట్టి రేట్ అనేది ఉంటుందండి. ఆ మీట్ క్యాలిక్యులేట్ చేసుకునే దాన్ని బట్టి మనము సో దాన్ని బట్టి రేట్ అనేది కాస్త మారుతూ తగ్గుతూ ఉంటున్నాడు. ఎట్లుందన్న ఈరోజు మార్కెట్? పర్వాలేదా? ఎక్కడ మీ దోశ ఎక్కడ ఒకటే ఉండవా? మీ దోశ ఎక్కడ రాలా ఈరోజు? మొత్తం మీ దోశ రాలేదని నువ్వే తెచ్చినావు అన్నీ. ఓకే, సో అదే అనమాట. ఇవి కూడా అవే కదా, ఆ రేటే కదా. ఓకే, ఇవన్నీ కూడా మనకు పదకొండు పన్నెండు వేలు ఆ విధంగా చెప్తా చెప్తున్నారండి. చెప్పిన రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దాని తర్వాత చూద్దాం ఎక్కడన్నా మనకు పిల్లలు ఫైనల్గా రేట్లు ఎన్నిటి ఏమన్నా చూస్తే మనకు ఒక అంచనా వస్తుంది. సో చూద్దాం. అవి కూడా కొనుక్కున్నారా? ఏం రేటు పడింది ఇదే?
ఉన్న గేట్ ప్రతి ఒక్కరు లేదులే లేదులే.
సో ఈ పిల్లని అయితే కొన్నారండి. ఎన్న ఎంత పడింది అన్నగారు? ఏడు వేలు. పొట్టేలేనా? సెవెన్ థౌసండ్ రూపీస్కి అయితే మన వాళ్ళు ఫైనల్గా కొన్నారండి. ఇది ఈ పిల్లనే ఏడు వేల రూపాయలు. ఓకే, వెరీ గుడ్, బాగుంది పిల్ల, బాగుందిలే. ఏడు వేల రూపాయలకి ఏమొస్తుంది? చిన్న పిల్లలు, పుట్టిన పిల్ల చెప్తాను రా, మూడు వేలు నాలుగు వేలు. సో అదే అనమాట. కొంచెం పర్వాలేదు, ఆ పిల్ల అయితే బాగానే ఉంది. దాని తర్వాత చూసినది ఈ ఏరియా అంతా కూడా చిన్న పిల్లలు అండి. సో ఒకసారి పిల్లలన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాము. రేట్లు అనేది మీరు మాట్లాడుకోవాలంక. ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు అట్లా ఉన్నాయి. సో ఆ ఏరియా దాటి వచ్చిన తర్వాత ఇక్కడ అనేది మనకు మేకలు, మేకలకు సంబంధించిన పొటేన్లు, మేకపోతులు సంబంధించినవి అయితే ఉంటాయి. సో అటు సైడ్ పోయినామంటే లాస్ట్కి మనకి ఇంకా పిల్ల గొర్రెలు, తల్లి గొర్రెలు అనేవి ఉంటాయన్నమాట. సో అన్నీ కూడా నీట్గా అయితే వీడియోలు చేద్దామండి. సో మన ఎఫెక్ట్ కొంచెం బాగుంది, సో ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే మన ఛానల్ లైక్ చేసినారంటే ఇంకొంతమంది రీచ్ అవుతుంది. Thank you, thank you so much.